చాలా దూరంలో ఉన్న ఒక ప్రదేశంలో ఉండట ఊహించుకోండి, మీకు అత్యంత దగ్గరగా ఉన్న మానవులు, అంతరిక్షంలో వ్యోమగాములు. పిచ్చిగా అనిపిస్తుంది కదా? పాయింట్ నీమోకు స్వాగతం, భూమిపై అత్యంత ఏకాంత ప్రదేశం. పసిఫిక్ మహాసముద్రం మధ్యలో ఉన్న పాయింట్ నీమో సుమారుగా భూమి నుండి 1600 మైళ్ళ దూరంలో ఉంది. అది లండన్ నుండి మాస్కో దూరం కంటే ఎక్కువ. NASA, రష్యా మరియు ప్రపంచవ్యాప్తంగా ఉన్న అంతరిక్ష సంస్థలు ఈ స్థలాన్ని అంతరిక్ష నౌకా శ్మశానవాటికగా ఉపయోగిస్తున్నాయి. అంతరిక్ష కేంద్రాలతో సహా 300కి పైగా రద్దు చేయబడిన ఉపగ్రహాలు ఇక్కడ కూలిపోయాయి. కానీ ఇక్కడ అది వింతగా అనిపిస్తుంది. 1997లో శాస్త్రవేత్తలు పాయింట్ నెమో సమీపంలో నీటి అడుగున ఒక వింతైన, శక్తివంతమైన శబ్దాన్ని రికార్డ్ చేశారు. దీనిని the bloop అని పిలుస్తారు. మరియు ఈ రోజు వరకు దానిని ఏమి చేసిందో ఎవరికీ ఖచ్చితంగా తెలియదు. పాయింట్ నీమో కేవలం ఒంటరిగా లేదు, ఇది దాదాపు నిర్జీవంగా ఉంది. ఇక్కడి సముద్ర ప్రవాహాలు పోషకాలు ఆ ప్రాంతానికి చేరకుండా నిరోధిస్తాయి. ఇది సముద్రంలో జీవశాస్త్రపరంగా అతి తక్కువ చురుకైన భాగాలలో ఒకటిగా మారుతుంది. ఇక్కడ అత్యంత క్రేజీ భాగం ఉంది. పాయింట్ నీమో చాలా దూరంగా ఉంది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోని వ్యోమగాములు భూమిపై ఉన్న ఎవరికన్నా తరచుగా దానికి దగ్గరగా ఉంటారు. సరే, మీరు ఏమనుకుంటున్నారు? పాయింట్ నెమో కేవలం ఒక నిర్జన ప్రదేశమా, లేదా మనం ఇంకా కనుగొనని రహస్యాలను అది దాచిపెడుతుందా? కామెంట్లో నాకు తెలియజేయండి. మరియు మరిన్ని అద్భుతమైన రహస్యాల కోసం లైక్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.